జాతకంలో ఏ దోషం ఉన్నా నవగ్రహారాధన ద్వారా ఆ ప్రభావం తగ్గించుకోవచ్చని భావిస్తారు. ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే శివాలయంలో ఉండే నవగ్రహాలకే ఎక్కువ పవర్ ఉంటుంది అని చెప్తారు. అది ఎంతవరకు నిజమో దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాల స్థానాన్ని బట్టి ఓ వ్యక్తి జాతకం నిర్ణయిస్తారు. అవి మంచి పొజిషన్లో ఉంటే పర్వాలేదు, కానీ నీచ స్థితిలో ఉంటే మాత్రం జీవితంలో లెక్కలు మారిపోతాయి. ఆరోగ్యం, ఉద్యోగం, బంధాలు, బంధుత్వాలు, ఆర్థిక పరిస్థితి, ఆయుష్ అన్నీ వీటి సంచారం పైన ఆధారపడి ఉంటాయి. అందుకే నవగ్రహాల్లో ఏ గ్రహ సంచారం బాగోకపోయినా వాటిని శాంతింపజేసేందుకు దోష నివారణ పూజలు చేస్తుంటారు. ఇప్పుడంటే భక్తులు దర్శించుకునేందుకు వీలుగా ఉండేందుకు వైష్ణవ ఆలయాల్లో, ప్రత్యేక ఆలయాల్లోనూ నవగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. కానీ గతంలో ఎక్కువగా శివాలయాల్లోనే ఉండేవి. అసలు నవగ్రహాలకి శివునికి ఉన్న సంబంధం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే, నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కో అధిష్టాన దేవతను నియమించినది శివుడే. గ్రహాలకు మూలమైన సూర్యుడికి అధిదేవత శివుడు. ఈ కారణంగానే గ్రహాలన్నీ కూడా శివుడి ఆదేశానుసారమే సంచరిస్తూ ఉంటాయి. అందుకే శివాలయాల్లో నవగ్రహాలు ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటాయి. ఆదిదేవుడైన పరమశివుడి అనుగ్రహం ఉంటే navagraha దోషాలుండవని పండితులు చెబుతారు. అందుకే మిగిలిన ఆలయాల్లో కన్నా శివాలయాల్లో ఉండే నవగ్రహాలు పవర్ఫుల్ అంటారు. ముఖ్యంగా శనివారం త్రయోదశి కలిసొచ్చిందంటే ఆ రోజు ఎంత పవర్ఫుల్ అంటే, శనివారం శ్రీ మహావిష్ణు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన రోజు. శివకేశవులతో పాటు శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకే శని త్రయోదశికి అంత విశిష్టత. ఈరోజు పరమేశ్వరుడికి శనికి ప్రత్యేక పూజ చేస్తే ఏలినాటి శని, అష్టమ శని దోషాలు తొలగిపోతాయని చెబుతారు. నవగ్రహాలకు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. నవగ్రహాలను చేతితో తాకుతూ ప్రదక్షిణలు చేయరాదు. నవగ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పుడు సూర్య భగవానుని చూస్తూ లోపలికి ప్రవేశించాలి. చంద్రుడి నుంచి కుడివైపుగా నడుస్తూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహాల పేర్లు మనసులో తలుచుకుంటూ మండపం నుండి బయటకు రావాలి. నవగ్రహాలకు మన వీపు చూపకుండా బయటకు రావాల్సి ఉంటుంది. ఇలా ఎన్నో ముఖ్యమైన కొన్ని పద్ధతులు విధుల ద్వారా చేయవలసి ఉంటుంది. సంపూర్ణమైన పద్ధతులు పాటించాలి అంటే navagraha దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడి పురోహితుడు చెప్పిన విధి విధానాలను తూచా తప్పకుండా పాటిస్తూ పూజను నిర్వహిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. విన్నారు కదా, ఇలాంటి అద్భుతమైన, ఆసక్తికరమైన, ఆధ్యాత్మికకరమైన విషయాలు మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి.